హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ముత్యాలమ్మ గుడి దగ్గర పాలు పొంగేయాలనుకున్నాను. అందుకోసం అయితే ఇంట్లో పని అంతా చేసుకొని ఇక దేవుని దగ్గర అయితే ఇంట్లో దీపం పెట్టాను. దీపం పెట్టాక అమ్మవారికి పాలు పొంగియాలి. అందుకోసం అయితే నేను ఇక్కడ పాలు పొంగేయడానికి రెడీ చేసుకున్నాను. నేను ఎప్పుడు బెల్లం డైరెక్ట్గా వేయను, ఇలా కొంచెం కరిగించుకొని వేస్తే పాలు అనేవి ఇరిగిపోకుండా ఉంటాయి. నాకైతే అట్లానే చేయటం అలవాటు. ఇక్కడ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. నేను తొమ్మిది గంటలకల్లా అయిపోతుందిలే అని అనుకున్నాను, కానీ నాకు ఆల్మోస్ట్ పన్నెండున్నర అయింది. ఎందుకంటే గడ్డి కోసం పోయాను కదా, గడ్డి కోసుకొచ్చేసరికి లేట్ అయింది. ఇంటికి వచ్చి ఇల్లు క్లీన్ చేసుకొని ప్రసాదం పొంగిచ్చి నేను స్నానం చేసి ఇదంతా చేసేసరికి నాకైతే ఇప్పుడు టైం పన్నెండున్నర అవుతుంది. అమ్మవారికి కొద్దిగా పొద్దుపోయినా పెట్టవచ్చండి, ముత్యాల అమ్మవారు కదా. అందుకే పొలిమేరల తల్లికి నియమ నిష్టలు అంటూ ఈ టైంకే పెట్టాలని ఏముండదు, కొంచెం వెనక ముందైనా పెట్టుకోవచ్చు. ఇక నేనైతే గుడి దగ్గరికి వచ్చా. ఇదిగో మా అమ్మవారు ముత్యాలమ్మ తల్లి, చాలా మహిమగల తల్లి, రోడ్డు మీదనే ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ఎవరో ఒకరు పాలకాయలు కొడుతూనే ఉంటారు. ఆల్రెడీ ఇక్కడ ఒకరు కొట్టేసి వెళ్ళిపోయారనమాట. ఇక నేను అమ్మవారి కోసం అయితే పాలు పొంగించి ప్రసాదం తీసుకొని వచ్చాను. ఇక్కడ పోతురాజు స్వామి, ఇక అక్కకు ఎదురుగా తమ్ముడు అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఊరి పొలిమేరలో ఉన్న అమ్మవారికి మొత్తం ఈ తమ్ముడే కావాలన్నమాట. ఇక్కడ నేనైతే ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ తీసుకొచ్చాను. డోర్ తీసి లోనికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఆ డోర్లు రావట్లేదు. ఇంకోటి ఏంటంటే లోనికి కూడా వెళ్ళకూడదు అని పక్కన వాళ్ళు చెప్పారు. అందుకోసం అయితే ఇంకా నేను అక్కడే ఆగిపోయి గలమకు అన్నీ తెచ్చిన నీళ్ళతోనే తేటగా కడిగి ప తెచ్చిన పసుపు కుంకుమలు అన్నీ అలంకరించానండి. ఇంకా అమ్మవారిని ఎంత అలంకరించుకుంటే అంత మంచిగా ఉంటుంది. ముత్యాలమ్మ పండగ అప్పుడు మాత్రమే లోనికి వెళ్ళి అలంకరిస్తారు. ఇక మామూలు అప్పుడు అయితే ఎవరైనా సరే ఇలా డోరు ముందే అలంకరణ చేసుకొని వెళ్ళిపోతారు. అమ్మవారికి పూలు తెచ్చినా ఏవి తెచ్చినా ఇలా అమ్మవారి కాళ్ళ పాదముల దగ్గరనే పెట్టి వెళ్ళిపోతారు. నేనైతే అమ్మవారి కోసం పసుపు కుంకుమ అగరబత్తీలు అవన్నీ తీసుకొచ్చాను. ఇంకా అక్కడ అదంతా సిద్ధం చేసుకుంటున్నాను. అమ్మకు పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమే ఎవరైనా అమ్మవారి కోసం పసుపు కుంకుమ ఎక్కువ తెస్తారు. నేను అలాగే తెచ్చి అమ్మవారి గడప అయితే పూజించాను. తర్వాత ఒక అరిటాకు తీసుకొచ్చాను అమ్మవారి కోసం. పాలు పొంగిచ్చాను కదా, జున్ను జున్ను మూడు రోజులకే అయిపోయిందండి. జున్ను పెడతారు, పాలు పొంగిచ్చి పెడతారు. నేనైతే పాలే పెట్టి పొంగిచ్చి తీసుకెళ్ళాను. అమ్మవారి కోసం నైవేద్యం చేశాను కదా, ఆ నైవేద్యం అక్కడ పెట్టి ఇంకా అమ్మవారికి ఇష్టమైనవి పూలు పండ్లు అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టాను. పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టాక అగరబత్తీలు ముట్టిద్దామని ఎంత ట్రై చేసినా గాలికైతే అస్సలు అంటుకోలేదు. ఏందమ్మా గాలికి అంటుకోవట్లేదు అని చెప్పేసి చాలాసేపు అనుకొని మనసులో అయితే అమ్మని తలుచుకున్నాను. తల్లి నేను తెచ్చిన అగరబత్తీలు ఉత్తిగానే పెట్టిపోవాలా అని అనుకొని ముట్టించానండి. ఎమ్మటే అగరబత్తీలు అయితే వెలిగాయి. నాకు చాలా సంతోషం అనిపించింది. అగరబత్తీలు ముట్టించి ఇక అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టి నైవేద్యం అయితే పెట్టాను. కొబ్బరికాయ కూడా కొట్టాను. ఇక చాలా సంతోషంగా అనిపించింది. అక్కడ ఉన్న పది నిమిషాలైనా సరే అమ్మవారి సన్నిధిలో ఉన్నాం కదా, అందుకోసం అయితే చాలా చాలా సంతోషంగా అనిపించింది నాకైతే.
ఇక్కడైతే.
పూజ రెడీ చేయడం అయిపోయింది. అలాగే మరి ఇక తమ్ముడు పోతరాజు స్వామికి కూడా చేయాలి కదా, అందుకోసం అయితే పసుపు కుంకుమ ఇంకా ప్రసాదం అన్నీ తీసుకొని అయితే పోతరాజు స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా స్వామివారిని అలంకరించి అలాగే నైవేద్యం పెట్టాను. ఇక వచ్చి అమ్మవారికి కూడా ఆరగించి అలా ఇద్దరికి నైవేద్యం అయితే పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాను. నాకు చాలా ప్రశాంతత, చాలా మంచిగా అనిపించింది. నా కొబ్బరికాయ కూడా ఇలా పడిగలాగా పలిగిందనమాట. అంటే కొంతమంది అలా నమ్ముతారు, మా సైడ్ అయితే నేను నమ్ముతాను. కొబ్బరికాయ చక్కగా పలిగిన ఇట్లా ఉయ్యాల తొట్టె అది ఇది శుభము అని మాట్లాడతారనమాట పెద్దలు. అందుకోసం అయితే మేము కూడా నమ్ముతాం. పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కొన్ని అర్థాలు ఉంటాయి కదండి, అన్నీ తీసి పారేయలేము కదా. అలాగే కొన్ని మూఢనమ్మకాలు అని కొంతమంది కొట్టేస్తారు, కానీ అవి మూఢనమ్మకాలు కదండి, వాళ్ళు చూసి ఆచరించినవి మనకు చెప్పారనమాట. నేనైతే అలాంటివి బాగానే నమ్ముతాను. నాకు కొబ్బరికాయ అలా పలిగినందుకు చాలా సంతోషం అనిపించింది. ఇక నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తెచ్చిన ప్రసాదం కనీసం ఒక ముగ్గురికైనా పెట్టి వెళ్ళాలంట. నేను ఎక్కడి గుడికి వెళ్ళినా ప్రసాదం తీసుకెళ్తే కంపల్సరీ ఒక్కరికి ఒక ముగ్గురికి కానీ పెట్టి వెళ్తాను. అలాగే ఇప్పుడు కూడా ఇక్కడ ఎవరైనా ముగ్గురు వస్తే బాగుండు అని అనుకుంటున్నా. నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈలోపే పక్కన పనిచేసే వాళ్ళు తమ్ముడు వాళ్ళు వచ్చారు. ఇక అలాగే ఎదురుగా వెళ్ళే ఒక అక్క కూడా వచ్చింది. ప్రసాదం అనగానే ఎవరైనా కంపల్సరీ తీసుకుంటారు కదా, అందుకోసం అయితే నేను ముగ్గురికి ప్రసాదం పెట్టి నేనైతే ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. మరి మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా చూడండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి. మీ రైతు బిడ్డగా నేను మీరు ఎప్పుడు సపోర్ట్ నాకు చేస్తారని కోరుకుంటూ ఓకేనా ఫ్రెండ్స్. మరి మన వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.